టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ ఫియర్లెస్ బ్యాటింగ్కు మారుపేరు. అంతర్జాతీయ క్రికెట్లో ఆడినంత కాలం భయం అంటే ఏంటో తెలియని ప్లేయర్లుగా ఆడాడు. అతని బ్యాటింగ్ ప్రపంచవ్యాప్తంగా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యి పది ఏళ్లు గడుస్తున్న తర్వాత ఇప్పుడు సెహ్వాగ్ గురించి ఎందుకు చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఇన్నేళ్ల తర్వాత మళ్లీ అతని రక్తం అచ్చం అతనిలాగే ఆడుతుంటే క్రికెట్ అభిమానుల కళ్ల ముందు ఒక్కసారిగా సెహ్వాగ్ కనిపించారు. అతని పెద్ద కొడుకు ఓ టీమిండియా బౌలర్ను వరుస ఫోర్లతో ఉతికి ఆరేశాడు. అచ్చం తండ్రిలానే ఫియర్లెస్ బ్యాటింగ్ తో క్రికెట్ ఊపిరి పీల్చుకో సెహ్వాగ్ తిరిగి వచ్చాడు అంటూ ఓ హోప్ ఇచ్చాడు. న్యూఢిల్లీలో అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా ఢిల్లీ ప్రీమియర్ లీగ్ లో సెహ్వాగ్ పెద్ద కొడుకు ఆర్యవీర్ సెహ్వాగ్ తన ఆరంగేట్రం మ్యాచ్ తోనే ఆకట్టుకున్నాడు. తన తండ్రిలాగే ఇన్నింగ్స్ ప్రారంభించిన ఆర్యవీర్ మూడో ఓవర్ ప్రారంభంలో సీనియర్ బౌలర్ నవదీప్ సైనీపై సీనియర్ సెహ్వాగ్ ను గుర్తుకు తెచ్చే విధంగా అద్భుతమైన స్ట్రోక్ ప్లేను ప్రదర్శించాడు. సైని వేసిన తొలి బంతిని డీప్ ఎక్స్ట్రా కవర్ ద్వారా బౌండరీ మలిచాడు. బంతి ఆఫ్ సైడ్ ద్వారా ఇన్ఫీల్డ్ మీదుగా వెళ్ళింది. తర్వాత బంతిలో ట్రాక్ పై నృత్యం చేస్తూ ఎక్స్ట్రా కవర్ లాంగ్ ఆఫ్ మధ్య పంచ్ చేసి రెండవ వరుస ఫోర్ కొట్టాడు. మళ్లీ ఒక ఓవర్ తర్వాత ఎడమ చేతి వాటం స్పిన్నర్ రౌనక్ వాఘేలా బౌలింగ్ లో అతను మొదటి బౌలింగ్ ను థర్డ్ మ్యాన్ ద్వారా, రెండవ బౌలింగ్ ను లాంగ్ ఆన్ వైపుకు బాదాడు. అయితే అదే ఓవర్లో పదహారు బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కానీ ఉన్నంతసేపు మాత్రం మంచి వినోదం అందించాడు. తొలి మ్యాచ్ ఆడుతున్నాడనే భయం లేకుండా రెచ్చిపోయాడు. DPL రెండు వేల ఇరవై ఐదు వేలంలో సెంట్రల్ ఢిల్లీ కింగ్స్ ఎనిమిది లక్షలకు ఆర్యవీర్ను కొనుగోలు చేసింది. గత సంవత్సరం అతను విను మన్కడ్ ట్రోఫీలో ఢిల్లీ తరపున అద్భుతమైన ఆరంగేట్రం చేశాడు. జట్టు ఆరు వికెట్ల విజయంతో నలభై తొమ్మిది పరుగులు చేశాడు. ఆ తర్వాత కూచ్ బెహర్ ట్రోఫీలో మేఘాలయపై రెండు వందల ఇరవై తొమ్మిది బంతుల్లో ముప్పై నాలుగు ఫోర్లు, రెండు సిక్సర్లతో అజేయంగా రెండు వందల పరుగులు సాధించాడు. మొత్తంగా మూడు వందల తొమ్మిది బంతుల్లో రెండు వందల తొంభై ఏడు పరుగులు, యాభై ఒక్క ఫోర్లు, మూడు సిక్సర్లు చేసి కేవలం మూడు పరుగుల తేడాతో ట్రిపుల్ సెంచరీ చేసే అవకాశం కోల్పోయాడు.